Om Sai Shri Sai Jaya Jaya Sai.
Private Limited, Vikas Hospitals managing director Galla Ramachandrarao గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో 6 లక్షల రూపాయల మొత్తాన్ని బహుమతులు మరియు ఈ కార్యక్రమాల నిర్వహణ ఖర్చుల నిమిత్తం అందజేసినటువంటి Shri Bhramara Township Private Limited, Vikas Hospitals managing director గారు గల్లా రామచంద్రరావు గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! కేక! ఆహా! basava! ఆహా!
రికార్డ్ చేస్తా. ఏదైనా మంచిది పట్టుకో. బాలాజీ ఒక్కసారి నాది కాదని కొడితేనే
ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరులోని జనంలో సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే 10 నీ అబ్బ 10 తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటే భయపడతాడు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి. అలీ బుల్స్ ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 11 రెడీగా ఉన్నారు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. 11. ఈ యొక్క కార్యక్రమానికి రైతు బిడ్డగా జన్మించి రాజకీయాల్లో శాశ్వతం కాదు, మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమాన్ని ముఖ్యంగా భావించి నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ వేళ యొక్క తోట శ్రీనివాసరావు గారి ఆహ్వానం మేరకు కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి పొన్నూరు శాసనసభ్యులైనటువంటి కిలారు వెంకట నరసయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
గౌరవనీయులు పెద్దలు, ఈ ప్రదర్శనలో ప్రతి సంవత్సరం కూడా ప్రారంభించి కార్యక్రమం జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి కిలారి వెంకట రోసయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. మరికొద్దిసేపట్లో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులంతా కూడా అందుబాటులో ఉండాలి.
ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి రైతు బిడ్డగా జన్మించి రాజకీయానికి శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలనే ఆశయంతో ఈ రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలతో రైతులందరినీ కలవాలనే ఆశయంతో ఈ రోజు కొప్పురావూరు గ్రామంలో తోట శ్రీనివాసరావు గారి ఆ సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి పోటీలకు ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పొన్నూరు శాసనసభ సభ్యులైనటువంటి కిలారు వెంకట రోశయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా రైతులను కలవాలి, రైతులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాలి. ప్రతి ఒక్కరిని కూడా కలిసి వారు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కిలారి వెంకట రోశయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కిలారి వెంకట రోశయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అన్నపరెడ్డి బ్రహ్మార్జున రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
basava బాహుబలి మాహిష్మతి
గల్లా రామచంద్రరావు గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులు కిలారి వెంకటరోశయ్య గారి చేతుల మీదుగా, గల్లా రామచంద్రరావు గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సబ్ సీనియర్స్ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు టీవీ శ్రమ మన ఈ ప్రదర్శనలో 6 లక్షల రూపాయల మొత్తాన్ని, అత్యధిక మొత్తాన్ని కూడా అందజేసినటువంటి గౌరవనీయులు గల్లా రామచంద్రరావు గారు, Shri Ramana township private limited. Vikas hospitals managing director Ramachandrarao గారికి, గల్లా రామచంద్రరావు గారికి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుంట చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జతగా.
30వ తేదీ జరిగినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఖాజా హుస్సేన్ గారు, పల్కందొడ్డి, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా వారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు గొట్టికే రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవభక్తి సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. ఈ జత ప్రదర్శన తదుపరి సబ్ జూనియర్స్ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మన ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కిలారి వెంకట రోశయ్య గారి చేతుల మీదుగా మన ఈ ప్రదర్శన ఈ కార్యక్రమాలకు 6 లక్షల రూపాయల మొత్తాన్ని అందజేసినటువంటి గౌరవనీయులు Shri Bhramara township private limited Vikas hospitals managing director Galla Ramachandrarao గారి చేతుల మీద బహుకరించడం జరుగుతుంది. ఇది శ్రమ.
జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రాలా? రైతుల స్పందన రావాలా? విధుల్లో కేకలు. మనమంతా రైతు సోదరులు, మీరు raitu sambaralu, గ్రామీణ క్రీడలు, నూతన సంవత్సర శుభాకాంక్షలతో గ్రామాల్లో రైతులు జరుపుకునే గ్రామీణ క్రీడలు రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా?
గత సంవత్సరం మన ఈ ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో రెండవ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత. గౌరవనీయులు బండారు సురేష్ బాబు గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తీసుకురమ్మా. సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలు రావాలి.
అలీబుల్స్ ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 10వ జత. ఆహా!
పొన్నూరు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు ఆకుల వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆహా! Basava! ఆహా! ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కాజా హుసేన్ గారు, పలకందొడ్డే, కర్ణాటక రాష్ట్రం. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల జిల్లా. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా నాలుగో బహుమతి విజేత. వట్కే రవితేజేశ్వరరెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. 7 దేవభక్తుల సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎనిమిదవ బహుమతి విజేత పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ బహుమతి విజేత అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 9 మంది రైతు సోదరులు వచ్చి ఈ బహుమతులను స్వీకరించాలి.
ఆహా!
ఈ దత్త ప్రదర్శన తదుపరి వెంటనే సబ్ జూనియర్స్ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మన ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పొన్నూరు శాసనసభ్యులు కిలారు వెంకట రోశయ్య గారు మరియు మన ఈ కార్యక్రమంలో అత్యధిక మొత్తాన్ని కూడా నిర్వహణ కమిటీ వారికి అందజేసినటువంటి Shri Bhramara townships private limited, Andhra Pradesh Vikas hospitals managing director Galla Ramachandrarao గారు వారి చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఏకా, హా, హా, హా. ఆ! ఆ! basava! బాహుబలి! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా!